పాప hi Palla Trisha, wish you happy birthday. Palla Trisha, wish you happy birthday. నువ్వు ఇచ్చిన మెసేజు నాకు ఏడుపు వచ్చిందమ్మా. డాడీ లేడని ఎప్పుడూ బాధపడకూడదు. నాకు డాడీ లేడు, మామయ్య ఇద్దరికి డాడీ లేరు, పెదనాన్నకి డాడీ లేరు, మా బాబాయ్ కూడా డాడీ లేరు కదా. డాడీ లేరు అని ఎప్పుడూ బాధపడద్దు. బర్త్డే రోజు కొత్త నిర్ణయాలు తీసుకో, చేసిన తప్పులు రిపీట్ చేయక, నీ గోలు బాగా చదువుకోవడం. నేను అందుకే కదమ్మా అడ్వాన్స్గా ఫిఫ్టీన్ డేస్ ముందే వచ్చి నీకు గోల్డ్ గిఫ్ట్ ఇచ్చాను. అది ఏమన్నా ఆర్డర్ చేసుకో, ఆ అమౌంట్ కూడా నీకు ఫోన్పే చేస్తాను. ఓకే, ఎప్పుడు వర్రీ అవ్వద్దు, ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది. డాడీ చాలామందికి లేరు, అందువల్ల బాధపడుతూ ఏడుస్తూ ఉంటే ఎట్లాగా? ఆ డాడీ నీ ఫస్ట్ బర్త్డే కూడా చూడలేదు, అది కర్మ అంతే. Okay, happy, be happy, advance happy birthday. రేపు ఈ వీడియో అప్లోడ్ చేస్తాను నీ బర్త్డేకి మిడ్ నైట్. నువ్వు లేచాక గుడికి వెళ్ళి వచ్చి చూడు. కేక్ నానమ్మ తెస్తుంది, బాబాయ్ పిన్ని ఉంటారు. Okay, bye.
చిట్టి అమ్మలు చిన్ని నాన్నలు.
సండే ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తున్నాను.